హలో నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇగో ఈరోజు అయితే మనం వెజిటేబుల్ అంటే ఒక ఎగ్ కూడా ఉంది అలా, వెజిటేబుల్ పులావ్ చేస్తున్నాము, వెజిటేబుల్ రైస్ లెక్కల. ఇంట్లో అయితే మనము కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు అవన్నీ వేసుకొని ఆనియన్ వేసుకున్నాము, స్ప్రింగ్ ఆనియన్ వేసుకున్నాము, ఆనియన్ పత్తా, ఎల్లిగడ్డలు, ఇగో కళ్యమాకు, ఇక్కడైతే టమాటాలు, కొత్తిమీర. ఎప్పుడైనా మనం సడన్గా కూరగాయలు లేనప్పుడు మనకు నోరుకు ఇష్టంగా తినాలి అనిపిస్తే ఇట్లా పులావ్ చేసుకుంటే మీరు కూడా వెజిటేబుల్ రైసు. సామాను ఎంత అవి ఏం పట్టాయి చూస్తురా, చూడుర్రి. అలాగే పట్టుకుంది రా సరేనా, ఒకసారి రా. ఇట్లా వేసిన తర్వాత దీన్నే పట్టు, ఓన్లీ దీనిలో చూసుకోను. ఇక నేనైతే ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నా, బాగా వద్దు, కొంచెం లైట్గా వేసుకుంటే మంచిగా ఉంటుంది టేస్ట్ కోసం అండ్ యాంటీబయాటిక్. బాగా పసుపు వేస్తే అంత మంచిగా ఉండదు. ఇగో ఇదైతే కాశ్మీరం ఎంత అంటారు దీన్ని, ఇది కూడా వేస్తున్నా. చూసిరా, ఇగో టమాటాలు వేస్తున్నా, ఎర్రగా ఉన్నాయి టమాటాలు మాత్రం. టమాటా రైసు, వెజిటేబుల్ రైసు, పులావా అని అన్నీ అనొచ్చు దీన్ని. ఇంత అదేం పట్టది చూసుకో. చూస్తురా నలుగు. రమేష్ అన్న నమస్తే, మంచిదేనా?
నమస్తే నమస్తే. అంతా మంచి.
ఏం చేస్తున్నావు, ఏం కథ? డ్యూటీకి వేసినావా ఏం మరి?
అవునా?
అవునా, నైట్ డ్యూటీ ఏమో ఇప్పుడు. ఓకే అన్న, మరి మా వీడియో చూస్తున్నావా? అప్పుడప్పుడు చూస్తున్నావా?
చూస్తా చూస్తా.
మంచిగా ఉన్నాయా మరి? ఇవి కొంచెం మగ్గాలి ఇది అనేది పట్టుకుందా ఇట్లా రమేష్ అన్న. మా రమేష్ అన్న వచ్చిండు మాకు వీడియోలు సహాయపడడానికి, హెల్పింగ్ నేచర్. Thank you అన్నగారు. నేనైతే ఇళ్ళనే కొంచెం సాల్ట్ కారం కూడా ఇళ్ళనే వేస్తున్నా నేను. పచ్చిమిరపకాయలు లేకుంటే డైరెక్ట్ కారపొడి కూడా వేసుకోవచ్చు. ఇక మూడు స్పూన్లు, నాలుగు, ఎందుకంటే రెండు గ్లాసుల బియ్యం, రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసుల వాటర్ పోయాలి. ఏ ఇంకా ఎందుకు నువ్వు ఇప్పుడు కదా దాన్ని తెచ్చుకోకపోతుంది.
వస్తుంది.
అయ్యో
బాగా కదా.
ఇగో ఎల్లిపాయ కారంతో ఈరోజు అయితే మనం వెజిటేబుల్ రైస్ చేస్తున్నాం. టేస్ట్ ఉంటుంది చూడు నా అమీరంగా. అబ్బో సరిపోతుంది, మూడు వేసిన. ఓకే, మంచిగా కలుపుకోవాలి ఇట్లా. స్మెల్ మాత్రం కమ్మగా వస్తుంది. ఎట్లా వస్తుంది వాసన?
మంచిగానే ఉంది.
దిల్ మే పడిపోయావే. ఓకేనా? ఇగో ఇప్పుడైతే నేను బియ్యం వేసుకుంటున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే మా అన్న తొందరనే బియ్యం తీసుకొచ్చి పెట్టిండు. ఎక్కువసేపు ఇట్లా నీళ్ళు చంపేసిన బియ్యం ఉంటే ఖరాబ్ అవుతుంది రైసు, ఈ బియ్యం అంతా పలిగిపోతాయి, నూకలు నూకలు అయినట్టు అవుతాయి. అందుకే మీరు ఎప్పుడైతే బియ్యం వేస్తారో అప్పుడే కడుక్కోండి. అవందాకా నీళ్ళు అట్లనే ఉండాలి. నీళ్ళు అంపేసి ఇలా పోయి. ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్, ఇది చాలా ఈజీ. చేసుకోవాలనుకున్న వాళ్ళకు చాలా ఈజీ, టేస్ట్ టేస్ట్ సూపర్ ఉంటుంది. ఈజీ ఈజీ ప్రాసెస్ ఉంటుంది. ఒక నాలుగు టమాటాలు అయితే మంచిగా టమాటా కలర్ రెడ్ కలర్గా మంచిగా అవుతుంది.
ఇంకా పసుపు ఉందా?
ఇప్పుడైతే ఇట్లా మంచిగా కలుపుకోవాలి. కలుపుకునేసరి పుదీనా వేస్తుండు, పుదీనా వేసినాం. ఒకసారి కలుపుకొని పక్క పుంట వాటర్ గరం చేసుకొని పెట్టుకోరు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము రెండు రైస్ వేసినాం కదా, ఈ రెండింటికి నాలుగు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఎందుకంటే ఇది సేమ్ మన ఇంటికాడ కంట్రోల్ బియ్యం లెక్కనే కదా. బాస్మతి అయితే చూచకే లుంగి పెట్టున్నా నేను ఏం కాదు తీసుకు రమేష్
ఆ.
ఇగో రెండు రెండు పోసిన, ఇగో మూడు, కొంచెం తక్కువనే పోసుకుంటున్నా ఫ్రెండ్స్ చూడండి, ఎందుకంటే కొంచెం పరం పరం ఇట్లా పొడి పొడి ఉంటేనే మంచిగా ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. ఓకే, నాలుగింటికి కొంచెం లైట్గా తక్కువ పోసిన. ఇదైతే సైడ్కు గరం పెట్టుకుంటున్నాను నేనైతే. కానీ ఇట్లా పోయింది మడత పోయింది, ఏమైంది? ఒకసారి కలుపుకుందాం మళ్ళా దగ్గర కింద అడగంటకుండా కలుపుకోర్రు అప్పుడప్పుడు ఇట్లా. మా వీడియోలు ఎక్కువ రియల్గా ఉంటాయి ఫ్రెండ్స్, రియల్ వీడియోస్ ఇవి. మేమైతే ఎడిట్ చేసుడు అవి కట్ చేసుడు అవన్నీ ఏముండయి, డైరెక్ట్ పెట్టేస్తాం మేమైతే.
ఇంకా మీరేం చేస్తారు, ఏం కథ మరి చెప్పండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. రమేష్ అన్న, ఏం కూర నేను?
చికెన్.
చికెన్ కర్రీయా? ఇక్కడైతే వాటర్ గరం చేస్తున్నా నేను. వాటర్ గరం చేసుకొని ఇక్కడ ఇందాక ఇట్లా వచ్చింది ప్రాసెస్. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. కలుపు అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి, లేకపోతే కింద అడుగంటుతుంది. చూస్తారా ఫ్రెండ్స్? ప్యార్ మే పడిపోయానే. చూస్తారా ఇట్లా ఇట్లా కలుపుకోవాలి మంచిగా. కలుపుకున్న తర్వాత ఈ నీళ్ళు గరం అవుతూనే పోసుకుందాం వాటర్. లైట్గా గరం అయినాయి. అయ్యా, ఇప్పుడైతే కలుపుకుందాం మంచిగా. కలుపుకొని అప్పుడప్పుడు ఓపెన్ చేసుకుంటా చూసుకుంటూ ఉండాలి, కింద అడగంటుతుంది, అడగంటకుండా. ఇక కొంచెం ఉడుకుడు స్టార్ట్ అయిందంటే మంట తక్కువ చేసుకోవాలి, అది ఆడికాడికి అవుతుంది. అంపుడు అవన్నీ ఏముండయి. చూస్తారా, మంట ఫుల్ పెట్టేసినాం ఆల్రెడీ. మూత కూడా పెట్టేసిన నేను. ఇక అంత అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకోవడానికి కొత్తిమీర కూడా రెడీ ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఏం చేస్తారు, ఏం కథ? కిచెన్లో అయితే ఫుల్ ఉడుకుతుంది. ఇక ఎండలు చూడు, దుబాయ్లో ఎండలు ఎట్లా కొడుతున్నాయి చూస్తురా. ఎండలు చూడు ఎండలు అన్నా. ఇక్కడ పుదీనా చెట్టు ఉన్నది చూస్తురా. ఇక్కడ చిన్నగా పుదీనా చెట్టు కనబడుతుందా ఫ్రెండ్స్? పుదీనా చెట్టు పుదీనా అన్నా. ఒకసారి కలుపుకుందాం మళ్ళా. చూస్తారా ఫ్రెండ్స్, వాటర్ మనం కొంచెం గరం చేసినాం కాబట్టి తొందరనే అవుతుంది. ఓకేనా?
ఇంకా ఫ్రెండ్స్ చెప్పాలి, అందరూ ఎలా ఉన్నారు, ఏం కథ? ఇగో నేనైతే ఇలా వేసిన కారం ఎర్ర కొడుతుంది కదా, ఇగో ఇది ఈ ఎల్లిపాయ కారం, ఇది ఇంటికాడ నుంచి వచ్చింది. ఇంటికాడ నుంచి వచ్చిన ఎల్లిపాయ కారం అంటే ఎంతమందికి ఇష్టం చెప్పుండ్రి. ఇది ఓపెన్ అవుతలేదు అక్క, ఫుల్ అయిపోయినాయి డబ్బాలన్నీ. ఇంకా
అయిపోయిందా?
అవుతుంది ఇక. ఇక ఉడుకు స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఉడుకుడు స్టార్ట్ అయినాక ఒక ఐదు నిమిషాల లోపే అవుతుంది.
కాలు కట్టుకుంటే వస్తుంది.
పోతున్నాం ఇక. ఇక ఓకే మరి ఫ్రెండ్స్, ఉంటున్నాము. మీరు కూడా చేసుకొని ట్రై చేసుకోరు ఇట్లనే, ఎందుకంటే వీడియో ఎక్కువ పెద్ద అవుతుంది. ఓకే ఉంటున్నా. అది ఇట్లా చేసుకున్న తర్వాత ఇక ఉడుకుడు స్టార్ట్ అయింది కదా, ఒకసారి కలుపుకొని మంట చిన్న పెట్టుకోండి. మొత్తం ఉడకడానికి గట్టిగా మూత పెట్టేసేయండి, ఆడికాడికి అవుతుంది. బంద్ చేసుకొని తీసుకొని తినుడే. Okay friends, bye.